Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ తాతయ్యల యాభై ఐదవ పెళ్లి రోజు. ఆ పెళ్లి రోజు సందర్భంగా మీ అందరికీ నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఈరోజు ఈ వీడియో పెట్టిన తర్వాత ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరైతే బుక్ చేసుకొని మనీ వేసి రిసిప్ట్ పెడతారో వాళ్ళందరికీ వితౌట్ కొరియర్ తోటి ఇవ్వాలనుకుంటున్నాను. నా దగ్గర ఏమి ఉన్నాయి అంటే ఇంకా పైకి వెళ్ళలేక తీస్తున్నా, పైన ఉన్నాయి అవన్నీ. హెన్నా, ఇండిగో, షాంపూ పౌడరు, వంట ఆముదము, ఈ బాత్ పౌడరు, పసుపు, త్రిఫల చూర్ణము, వెయిట్ లాస్ పౌడరు ఉన్నాయి అంతే. ఇవి ఉన్నాయి. మీకు వీటిల్లో ఏమైనా సరే కావాలనుకుంటే మీరు వాట్సాప్లో ఒకేసారి మీ అడ్రస్ పెట్టి మీకేం కావాలో ఎంత కావాలో మెన్షన్ చేయండి, నేను చెప్తాను. ఫోన్లు చేస్తే మాత్రం నేను తీయటానికి నాకు కుదరదు. ఫోన్లు చేస్తే మీకే టైం అయిపోయిద్ది. కొంతమందికే ఇవ్వగలుగుతా, పెట్టుకున్న అందరికి కూడా నేను ఇవ్వలేను. మీకేం కావాలో ఒకేసారి మీ అడ్రస్ పెట్టి మీకేం కావాలో మెన్షన్ చేయండి. అప్పుడు నేను ఎంత అయిద్దో చెబుతాను. మనీ వేసి రిసిప్ట్ పెడితే నేను మీకు కొరియర్ ఇస్తాను, సరేనా? ఫోన్లు మాత్రం చెయ్యొద్దు. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్లో అడ్రస్ పెట్టి మీది మీకేం కావాలో అడగండి. ఇదే ఇప్పుడు హాయిగా మా దాంపత్య జీవితం యాభై ఐదు సంవత్సరం, యాభై నాలుగు నుండి యాభై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. మరి మా పెళ్లి రోజు సందర్భంగా మీకు గిఫ్ట్ అన్నమాట, వితౌట్ కొరియర్ ఛార్జీతో, సరేనా? కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, ఇస్తాను. మర్చిపోయాను, ఉసిరి పొడి కూడా ఉంది. మీకు కావాలంటే ఉసిరి పొడి కూడా ఉంది, కొంచెమే ఉంది. నా మళ్ళీ మీరు అయిపోయింది అన్నావేందమ్మా అంటారు. నా దగ్గర స్టాక్ తక్కువే ఉంది. నా దగ్గర స్టాక్ ఉన్నంతవరకు ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తా. ఉందనుకో, అందరికి సరిపడింది అనుకో, అందరికీ ఇస్తా, సరేనా?